శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 23వ కీర్తన 6వ వచనం. నేను బ్రతుకు దినములన్నియు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి దావీదు కీర్తనలో 23వ కీర్తన 6వ వచనంలో, నేను బ్రతుకు దినములన్నీయు, మానవులకు ఆయుష్కాలాన్ని ఇచ్చే దేవుడు దేవుడైనటువంటి యెహోవా యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆ బ్రతికింప చేయగలిగిన దేవుని యందు విశ్వాసం ఉంచి కొనసాగాలి. అంత మాత్రం కాదు, కృప క్షేమము ఇచ్చే దేవుడై ఉన్నాడు. కుటుంబాలకు కృప చూపెడుతూ ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన యందు భయభక్తులు గల వారి మీద, ఆయన యందు ఈ లోకంలో నమ్మకం కలిగి విశ్వాసం కలిగి జీవిస్తున్న వారి మీద ఆయన కృప ఆవరిస్తుంది. అంత మాత్రం కాదు, క్షేమాన్ని ఇచ్చే దేవుడు. ఈ దినం సురక్షితంగా భద్రంగా ఉన్నామంటే దేవుని కృప. ఆ కృపగా ఇవ్వగలిగిన క్రీస్తునందు విశ్వాసం ఉంచి లోకంలో ముందుకెళ్ళాలి. అంత మాత్రం కాదు, చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను. దైవ మందిరంలో నివాసం చేయుట, దైవ సాన్నిధ్యాన్ని ప్రేమించుట, దైవ సన్నిధానంలో నీవు నేను సాగుతున్నప్పుడు దేవుని ఆశీర్వాదం పొందుకోగలం. దేవుని మందిరం, దేవుని ప్రాంగణం అనే ఒక పాట కూడా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా క్షేమంగా భద్రంగా ఆయురారోగ్యాలు పొడిగింపగలిగిన దేవుని యందు నమ్మకం కలిగి విశ్వాసం కలిగి కాపాడగలిగే ప్రభునందు విశ్వాసం ఉంచి లోకంలో, సంఘంలో, సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకం తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.